హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్యన రెగ్యులర్గా వీడియోస్ అయితే నేను పెట్టలేకపోతున్నానండి. ఎందుకు అంటే ఆన్లైన్ ఆర్డర్స్ అనేవి కొంచెం తీసుకుంటున్నాను కదా, అందువల్ల ఇంకా నేను రెగ్యులర్గా వీడియోస్ ఏం పెట్టలేకపోయినా కూడా షార్ట్స్ రూపంలో అయితే పెడుతున్నానండి. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాను అనమాట. సో అందువల్ల ఏంటంటే కొంచెం <laughs> అటువైపు ఇంకా మెసేజెస్ అవన్నీ చూసి రిప్లై ఇవ్వడం, కొంచెం అన్నీ అలర్ట్గా ఉండాలి కదా, ఆ టైంకి వాళ్ళకు కూడా అందివ్వాలి కదా, అలా అని ఇంకా కొంచెం వీడియోస్ అయితే నేను రెగ్యులర్గా అయితే చేయలేకపోతున్నాను అనమాట. ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్స్ అనేవి నేను తీసుకుంటున్నానండి. ఎవరికైనా నేను వర్క్ కస్టమైజేషన్ అంటే మీకు ఎలాంటి కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా నేను వర్క్ అయితే వేసి పంపిస్తాను. అంటే ఇప్పుడు పంపిస్తున్నాను అనమాట, నేను చేస్తున్నాను. హైదరాబాద్ కానివ్వండి, అలాగే చెన్నైకి అలాగ కాల్ చేసి ఇంకా అడుగుతున్నారనమాట, ఇలాగా కొరియర్ చేస్తారా, మీరే బ్లౌజ్ పీస్ తీసుకొని వేయమంటున్నారు, అంటే నన్నే తీసుకోమంటున్నారు అనమాట. బ్లౌజ్ పీస్ కలర్ కాంబినేషన్స్ చెప్తున్నారనమాట. అలాగే Instagramలో కూడా నేను ఎక్కువగా పెడుతూ ఉన్నాను, ఎక్కువగా పెడుతున్నాను అనమాట. ఇలా వర్క్ చేసినవి అంటే అక్కడ ఏంటంటే సాంగ్స్ రూపంలో పెట్టేస్తాం కదా, దానికంటే అంత టైం అవసరం లేదు. అంటే వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వాలి అలా ఏం లేదు కదా, జస్ట్ మనం ఇలా వీడియో ఇలా తీసేసి అన్ని షార్ట్సే కదా, అంటే ఒక హాఫ్ మినిట్ 30 సెకండ్స్ అలాగా షార్ట్ నేను నెక్ డిజైన్ అలా తీసుకొని ఇంకా దాంట్లో సాంగ్ రూపంలో పెట్టేస్తున్నా కాబట్టి అది పెద్ద శ్రమ అనిపించింది అనమాట. అంటే వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం అవసరం లేదనమాట. సో అందువల్ల అంటే అది ఈజీగా ఉంటుంది. సో దాంట్లోంచి కూడా ఎక్కువగా Instagramలో కూడా నాకు ఆర్డర్స్ అయితే వస్తున్నాయన్నమాట. సో అందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. Instagram కూడా ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. ఎవరైనా Instagramలో కూడా చూసే డిజైన్స్ అన్నవి, అంటే కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవాళ మీకు చూపించే డిజైన్స్ అన్నీ కూడాను అన్ని ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అనమాట. అంటే కొన్ని ఏమో అంతకుముందు వేసినవి, కొన్ని కొత్తగా వేసిన డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. డిజైన్స్ అన్నీ కూడాను అన్ని మగ్గం ఫినిషింగ్లో ఉన్నాయండి, కలర్ కాంబినేషన్స్ కూడా. వాటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో అనేది కాస్త రీచ్ ఉంటుంది అనమాట మన వీడియోస్కి. సో మర్చిపోకుండా లైక్ అనేది చేయండి. అలాగే ఎలా ఉన్నాయో కూడా డిజైన్స్ కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్ కూడా చాలా వాల్యుబుల్ అనమాట. సో ఫస్ట్ డిజైన్ వచ్చేసి చూడండి, అంతా ముడికుట్టుతో వచ్చినటువంటి డిజైన్ అండి. చాలా బాగుందన్నమాట డిజైను. నేను అంతకుముందు ఒకసారి వేసాను ఇది. అయితే హ్యాండ్స్ దానికి వేయలేదు, only front neck and back neck వేయమన్నారనమాట. So చూడండి, అంతా ముడికుట్టేనండి. ఫినిషింగ్ అసలు ఎంత బాగుందో. ఫినిషింగ్ ఇంత బాగుంది అంటే దానికి టైం కూడా అంతేనండి. మనకి 3 గంటల పైనే చూపించిందండి. ఓన్లీ బ్యాక్ నెక్ ఒకటి 3 గంటల పైనే విత్ బుటీస్తో అనమాట.
బుటీస్ కూడా ఏంటంటే ఈ విధంగా ముడికుట్టుతో వచ్చిన బుటీ ఇచ్చేసాయి. కొంచెం ఎంబోజ్ అవుద్ది అనమాట, చాలా బాగుంటుంది ఈ బుటీ అనేది. అంటే కొంచెం ఎంబోజ్ అవ్వడం వల్ల ఏంటంటే లుక్ అనేది ఏదో ఒక పూస కుట్టామన్నట్టుగా ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ ఏంటంటే ఎక్కువగా గోల్డ్ జరీనే తీసుకున్నానండి. ఎందుకంటే శారీ కలర్ చూస్తున్నారు కదా, ఇలా డార్క్ బ్లూ అన్న ఇది చూపిస్తా ఉండండి. శారీ బ్లూనే వచ్చిందండి. శారీ కలర్ ఇగోటి ఇలా బ్లూకి ఇలా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. మొత్తం ప్లెయిన్, అసలు బుట్ట అనేదే లేదు దీనికి, బుటీస్ అనేవే లేవు. శారీలో మామూలుగా వీవింగ్ బుటీస్ వస్తాయి కదా, అసలు అలా లేదనమాట. సో అందుకనే ఇంకా కొంచెం ముద్దగా ఉంటూ నిండుగా కనిపించే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు ఈ విధంగా ఈ డిజైన్ని. నేను వాళ్ళే చూపించారండి, ఇన్స్టాగ్రామ్లో చూసి ఈ పిక్ అనేది నాకు పెట్టారనమాట. చూడండి, ఎక్కువ గోల్డే తీసుకున్నాను, బ్లూ అనేది కొంచెం లైట్గా తీసుకున్నాను. అక్కడక్కడ కాంబినేషన్ ఏంటంటే కాంట్రాస్ట్గా వచ్చేసింది. ఇంకా ఎక్కువ నేను జరీ తీసుకుంటే లుక్ అనేది కొంచెం బాగా కనిపిస్తుంది కదా, డిజైన్ లుక్ అని. హ్యాండ్స్కి ఏంటంటే సింపుల్గా. అలాగే ఈ బ్లౌజెస్ హేమా గారివండి. 3 బ్లౌజెస్ అయితే ఆర్డర్ ఇచ్చారండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్. అంతకుముందు కూడా చేయించుకున్నారు. హేమా గారు మన సబ్స్క్రైబర్ కూడా అనమాట, మంచిగా ఫాలో అవుతూ ఉంటారు. అప్డేటెడ్గా డిజైన్స్ అన్నీ తనే సెలెక్ట్ చేసుకుంటారనమాట. హేమా గారే ఈ త్రీ బ్లౌజెస్కి తనే డిజైన్స్ కొంచెం అన్ని ట్రెండీగా ఉండేవన్నీ సెలెక్ట్ చేసుకొని నాకైతే షేర్ చేశారు. మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారంట. Thank you so much అండి హేమ గారు. చూడండి, హ్యాండ్స్ ఏమో ఈ విధంగా ఇలా వేసాము. దీనికి ఏంటంటే హెవీగా కావాలనుకున్నా వేసుకోవచ్చు, కానీ టైం టేకింగ్ అండి, చాలా టైం తీసుకుంటుంది అనమాట. కొంచెం ఎక్కువ హెవీగా కావాలంటే అంటే ఇలాగ వి షేప్లో వస్తాయండి. ఇప్పుడు చాలామంది నెట్ పెట్టేసి అలా వేయించుకుంటున్నారు. ఇలా ఇప్పుడు ఇదే లైన్ ఉంది కదా, నేను పిక్ కూడా యాడ్ చేస్తాను మీకు. ఇదే లైను ఇలాగా ఇలా వస్తుంది అనమాట వి షేప్లో, బాగుంటుంది అది కూడా. కిందేమో కట్ వర్క్ వచ్చేస్తుంది, అది స్కెలప్ బార్డర్ ఏదో అంటున్నారు కదా, సో అలాగనమాట. ఫ్రంట్ నెక్ ఏమో ఇలా క్రాస్లో వేసాయండి. చాలా బాగుంది కదా ఈ డిజైన్ అయితే. ఫస్ట్ డిజైను అంతా ముడికుట్టుతో వచ్చినటువంటి డిజైన్ అనమాట. సెకండ్ డిజైన్ వచ్చేసి ఇది కూడా ఫుల్ ట్రెండీగా ఉన్న డిజైన్ అండి, మిర్రర్ వర్క్ అనమాట. ఈ డిజైను అంతకుముందు నేను ఎల్లో కలర్ కాంబినేషన్తో పింక్ మీద వేసి ఇన్స్టాలో పెట్టాను. అసలు 1 మిలియన్ వ్యూస్ దాటిపోయాయి అనమాట. నాకు ఇప్పుడు ఇదే డిజైన్ ఇన్స్టాగ్రామ్లో చూసి ఒక 3 బ్లౌజ్ అయితే ఆర్డర్ వచ్చాయి. ఇది కూడా అలాగా వాళ్ళు చూసి దాంట్లో చూసే నేను పెట్టిన దాంట్లో చాలా బాగుందని చెప్పేసి వేయించుకున్నారండి. చాలా బాగుంటుందండి డిజైను, సింపుల్గా ఉంటూ ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్ నెక్ అంతా ఈ విధంగా బుటీస్ అయితే ఇచ్చాను. అయితే 3 బ్లౌజెస్కి 3 డిఫరెంట్ బుటీస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ దానికి ఏమో ముడికుట్టుతో ఉన్న ఎంబోజింగ్ రౌండ్ది ఇచ్చా కదా, దీనికి ఏంటంటే చిన్న లీఫ్ లాగా ఇచ్చాను, లీఫ్ లాగా. ఎందుకంటే దీంట్లో ఇలాగా కొంచెం లీఫ్ టైప్లో ఉంది కదా. దీనికి శారీ అంతా రెడ్ కలర్ అండి.
శారీ మొత్తం రెడ్ అండ్ గోల్డ్ జరీ ఇలా వచ్చిందనమాట. శారీ చాలా బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఇలా రెడ్ కలర్ కదా, నేను రెడ్ అండ్ గోల్డ్ ఈ టూ కాంబినేషన్స్ తీసుకున్నాను. దీనికి ఈ డిజైన్కి హైలైట్ హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్స్ చూడండి, ఇలాగా లైన్స్ లాగా వస్తాయి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ మాత్రం. బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పచ్చు. చూడండి, హ్యాండ్స్ ఈ విధంగా లైన్స్ లాగా వస్తాయి. వీళ్ళేంటంటే ఎల్బో కాదు, షార్ట్ హ్యాండ్ కాదు, మీడియం హ్యాండ్ అనమాట. సో అందుకే ఇలా వేసాను. ఎల్బో అంటే మనకి మొత్తం 9.5 10 ఇంచెస్ మొత్తం కవర్ అయిపోద్ది. ఇప్పుడు మిషన్ మీద ఒకటి రన్ అవుతుంది, మీకు చూపిస్తాను ఉండండి. సేమ్ డిజైనే ఇన్స్టాగ్రామ్లో చూసి నాకు హైదరాబాద్ నుంచి వైష్ణవి గారు అనమాట 3 బ్లౌజెస్ ఆర్డర్ పెట్టుకున్నారు. నన్నే బ్లౌజ్ పీసెస్ తీసేసుకోమన్నారు. చూడండి, హ్యాండ్స్ చక్కగా ఈ విధంగా 2 హ్యాండ్స్ వేసాను. ఫ్రంట్ నెక్ క్రాస్లో అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మిర్రర్స్ కూడా నేనేంటంటే స్టిక్కర్ది కాకుండా విడిగా తీసుకొని ఈ విధంగా అయితే చేశాను అనమాట. థర్డ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా కట్ వర్క్ డిజైనే, ట్రెండీగా ఉండే డిజైన్ అని చెప్పచ్చు. మీలో ఎవరికైనా ఇలాంటి డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే వాట్సాప్ ద్వారా మీరైతే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసేసి నా వాట్సాప్కి షేర్ చేస్తే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్తో నేను వర్క్ అయితే చేసి పంపిస్తాను. ఒక 1 week to 10 days అండి. ఎందుకంటే నాకు కూడా ఆర్డర్స్ అనేవి ఇప్పుడు ఇక్కడ లోకల్గా ఉంటాయి కదా, మా షాప్లో బుక్ అయినవి అలాగా ఉంటాయి కాబట్టి. చూడండి, థర్డ్ డిజైన్ వచ్చేసి ఇలా కట్ వర్క్ డిజైన్, చాలా బాగుంటుంది ఈ డిజైన్ కదా. అయితే కస్టమర్ హేమ గారిది నెక్ విత్ అనేది చాలా తక్కువ ఉంది, అంటే 4.5 ఉంది. ఇంకా అందువల్ల కొంచెం తగ్గించుకొని వేయాల్సి వచ్చింది. ఎందుకంటే మరి ఇంకా కట్ వర్క్ అనేసరికి ఇంకా వైడ్ అయిపోద్ది కదా మనం నార్మల్గా వేసేస్తే, అందుకని చూసుకొని ఇంకా నేను ఈ విధంగా వేసి బ్యాక్ నెక్ అంతా బుటీస్ వేసాను. దీనికి శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ అండ్ గోల్డ్. అంటే ఇది ఒక రత్నావళి గ్రీన్ అంటాం, కొంచెం పీకాక్ గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ షేడ్ అనమాట. ఇంకా దీనికి స్టోన్స్ పెడితే పెడదాం అనుకుంటున్నాను, చూడాలి, అవసరమైతే పెడతాను. అంటే ఎక్కువ జరీ యూజ్ చేశా కాబట్టి అంత అవసరం లేదనుకుంటున్నాను. బుటీస్ మాత్రం శారీ కలర్ ఇచ్చేసా, ఎందుకంటే ఎక్కువ హెవీగా గోల్డ్ జరీ బార్డర్తో, అదే గోల్డ్ జరీతో ఇచ్చా కదా మొత్తం ఈ నెక్ లైన్ బార్డర్ అంతా కూడాను లీవ్స్కి. హ్యాండ్స్కి ఏంటంటే లైన్స్ వద్దన్నారు, ఇలాగా బుటీస్ వేసేయమన్నారు అనమాట. అయితే హ్యాండ్ పార్ట్ గోల్డ్ జరీ వచ్చేసింది కదా, అందుకే నేను ఇంకా శారీ కలరే ఇచ్చేసాను. బుటీస్ మాత్రం గోల్డ్ జరీ తీసుకున్నాను. ఇలా 2 హ్యాండ్స్ అలా వేసాను అనమాట. బాగుంటుంది డిజైన్ అయితే, చాలా బాగుంటుంది.
అయితే ఈరోజు ఒక సిస్టర్ అయితే నాకు కాల్ చేశారండి. మన సబ్స్క్రైబర్ అంట, మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతారంట. అయితే తను ఏంటంటే పాపం చాలా బాధపడుతూ అయితే కాల్ చేశారు నాకు. అంటే ఏదన్నా ఉంటే మీరు ఏదైనా నాకు హెల్ప్ చేస్తారా, ఏదైనా అడ్వైజ్ అయినా ఇస్తారా అని నాకు కాల్ చేశారండి. తను మిషన్ గురించి అనమాట. మిషన్ తీసుకొని డిసెంబర్లో మిషన్ తీసుకున్నారంట, 6 మంత్స్ అలాగా అవుతుందండి. అయితే దానివల్ల అసలు లాభం అనేది పొందలేకపోతున్నాము. ప్రతి కస్టమరు ఏంటంటే వచ్చి 300కి 400కి వేస్తారా, హెవీ డిజైన్స్ కూడా అలా అడిగేసరికి అసలు అందరూనంట ప్రతి ఒక్కళ్ళు. అంటే అది కొంచెం చిన్న పల్లెటూరు కాదంట, అలాగే సిటీ కాదంట, అలా చెప్పారు. అసలు నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదండి. అసలు మిషన్ తీసుకున్నాను అన్న ఇదే కానీ సంతోషం అనేదే లేదు. అంతే కదండి, అలానే ఉంటుంది కదా. ఇప్పుడు బిజినెస్ అన్నది మనకి కాస్త ఎక్కువగా మనకి రన్ అవుతూ మిషను మనకి అంటే మరీ ఎక్కువగా హై రేట్లు ఏం కాదు, కొంచెం రీజనబుల్గా మనం మనకి టైంకి తగ్గట్టు మనం వేసుకొని అలా మనం మనకి మనం వాళ్ళు ఇస్తే కస్టమర్ అనేది మనకు హ్యాపీగా ఉంటుంది కదా. అలా కాకుండా మరీ అసలు తక్కువకి చేసేసి అడిగితే మనం కూడా వేయలేం కదండి. ఎందుకంటే మన మిషనే ఇన్ని లక్షలు ఉంటుంది, ఇన్ని ల్యాక్స్ పెట్టి మిషన్ తీసుకొని, అలాగే థ్రెడ్స్ అయినా తక్కువకి వస్తున్నాయండి మనకి. థ్రెడ్స్ కూడా రాయల్ అయితే 30 రూపీస్, ఇంకా విస్కోస్ తీసుకోవాలనుకుంటే 40-50 రూపీస్, జరీ థ్రెడ్స్ అయితే ఏకంగా 200 పైనే, చిన్నవైతే 150 100 రూపీస్ నుంచి ఉంటాయి చిన్న జరీ దారాలు. ఇంకా ప్రతి ఒక్కటేనండి మనకి అన్నీ ఖర్చుతో కూడుకున్నవే మనకి మెటీరియల్ మొత్తం. అలాంటిది మరి ఇంకా మనం మరీ తక్కువకి అడిగినా చేయలేం కదండి. అంత తక్కువకి అడుగుతున్నారంటే అసలు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావట్లేదని తను పాపం తను చాలా ఇదవుతూ ఫోన్లో మాట్లాడారనమాట ఒక పావు గంట సేపు. ఇంకా ఏం చెప్తాం, నేనైనా ఇప్పుడు నేనేంటంటే నేను ఒకటి చెప్పానండి. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ తీసుకునే ముందు ఏంటంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలన్నమాట. నేను ఉషా మిషన్ కొనటానికి చాలా ఎక్కువ ఒక నెల రోజులు 2 నెలలు అలా అంత ఆలోచించాను. ఎందుకంటే మనకి సాగుద్దా బిజినెస్ అన్నది. ఇప్పుడు టైలరింగ్ షాప్ ఉంది, ఓకే, టైలరింగ్ ఉన్న వాళ్ళకి రావాలని రూల్ ఏం లేదు కదా, వర్క్ రావాలని. సో అంటే మన చుట్టుపక్కల ఏదైనా మిషన్స్ ఇలాంటివి ఉన్నాయా లేదా, బిజినెస్ మంచిగా రన్ అవుద్దా, అది మనం ఎక్కువ ఆలోచించుకోవాలి. మెయిన్ ఎక్కువ మనకి ప్యాషన్ ఇంట్రెస్ట్ ఉండాలనుకోండి, అది వేరే విషయం. ముందు బిజినెస్ నడుసుద్దా లేదా అని చూసుకోవాలన్నమాట. నాకు కామెంట్స్లో కూడా అడుగుతున్నారనమాట, తీసుకోవచ్చా లేదా, మేము బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, తీసుకోవచ్చా లేదా అని అడుగుతున్నారు.
నేను కామెంట్కి ఇలానే రిప్లై ఇస్తున్నానండి. ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి అంటే కొంతమంది ఏంటంటే మాకు తెలుసు ఇలా ఇలా కొంచెం నెగిటివ్గా తీసుకుంటున్నారు. నేను నార్మల్గా చెప్తున్నాను అనమాట. ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. నేనైతే ఫస్ట్ మా టైలరింగ్ షాప్ కాబట్టి నేను ఫస్ట్ ఉషా మిషన్ తీసుకున్నాను. అంటే ఫస్ట్ ఎందుకంటే ఒకేసారి పెద్ద మిషన్ తీసుకునే కన్నా మనం చిన్న మిషన్తో అంటే 80-90,000 అనమాట. నేను 2020లో తీసుకున్నాను. అలా తీసుకున్నాను లేదో ఇలా లాక్డౌన్ పడిపోయిందండి. నేను ఫిబ్రవరి 28th తీసుకున్నాను. ఇంకా మార్చి 1న లాక్డౌన్ పడిపోయింది. ఇంకా నేను ఏంటంటే నాకు ప్రాక్టీస్కి సరిపోయింది. 2-3 మంత్స్ నేను ఎక్కువగా ప్రాక్టీస్ చేసుకున్నాను. తర్వాత ఇంక నేను కస్టమర్స్ ఆర్డర్ తీసుకొని చేయడం ఆ విధంగా నేను స్టార్ట్ చేశాను అనమాట. దాని మీద ఇంకా నేను 1.5-2 ఇయర్స్ నేను 2021 ఇలా అంటే మార్చి నుంచి స్టార్ట్ చేసిన 3 మంత్స్ నేను ప్రాక్టీస్కి వెళ్ళిపోయినా 1.5 ఇయర్ కరెక్ట్గా వాడానండి. దాని మీద వాడితే ఇంకా నాకు తెలిసిందనమాట, కొంచెం పర్లేదు బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే పెద్ద మిషన్ కూడా తీసుకోవచ్చు, రన్ చేయగలము అని కాన్ఫిడెంట్ వచ్చింది నాకు. అలా అందులో ప్లస్ జరీ ఒకటి రాదు కదా ఉషాలో, మనకి ఎక్కువ జరీ కూడా అడిగేవాళ్ళు. నెక్స్ట్ బుటీస్, అందరూ బుటీస్ అడిగేవాళ్ళు. నేను ఎక్కువ స్టోన్స్ పెట్టేదాన్ని, స్టోన్స్ అస్సలు వద్దనేవాళ్ళు అనమాట. అందరూ బుటీస్ కావాలి, జరీ కావాలి అనేవాళ్ళు. సో ఇంకా అన్ని రకాలుగా ఆలోచించి ఇంకా నేను తీసేసుకున్నాను. ఇంకా నన్ను ఒకళ్ళు కామెంట్లో, అదే నేను చెప్పాను కదా, కామెంట్లో అడుగుతున్నారు, అక్క ఇలా మేము బిజినెస్ స్టార్ట్ చేయొచ్చా, ఏదైనా అడ్వైజ్ ఇవ్వండి, మాకు అంటే రన్ అవుద్దా, బ్లౌజెస్ అనేవి వస్తాయా అని అలా అడుగుతున్నారనమాట. సో నేను ఇదే చెప్తానండి, ఒకటికి 10 సార్లు ఏదైనా సరే డబ్బులతో కూడుకున్న వ్యవహారం కదా. సో ఆలోచించి మనకి బిజినెస్ రన్ అవుద్ది, మన చుట్టుపక్కల ఎలా ఉంది, ఎవరైనా పెట్టుకుంటున్నారా, ఎక్కడ ఇప్పుడు ఏంటంటే చాలా కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువైపోయిందండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అసలు వీధికి ఒకటి అలా వచ్చేస్తున్నారు అనమాట. పెద్ద మిషన్స్ తీసుకుంటున్నారు, చిన్నవి తీసుకుంటున్నారు, రన్ చేస్తున్నారు. కాంపిటీషన్ ఎక్కువైపోయి మన వర్క్ని ఏంటంటే తగ్గించేస్తున్నారు. కానీ అలాగని మరీ మనం ఏం తగ్గించేం తీసుకోవాలని రూల్ ఏం లేదు. మన కష్టము, మనం వాడే మెటీరియల్, బ్యాకింగ్ పేపర్ దగ్గర నుంచి ప్రతిదీ మనం అన్నీ చూసుకుంటూ, మనం ఇంట్లో కూడా అటు బ్యాలెన్స్ చేసుకుంటూ, ఇంట్లో చూసుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ, ఇటు మిషన్ చూసుకుంటూ ఎంత కష్టపడుతున్నామండి. దానికి తగ్గ ప్రతిఫలం అంటూ ఉండాలి కదా. సో అదైతే ఈ వీడియోలో చెప్దాం అనుకున్నాను అనమాట. సో అదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ నేను వేసిన డిజైన్స్లో ఏదైనా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ పెడితే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్తో నేను వర్క్ అయితే వేసి పంపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్స్ కూడా నేను తీసుకుంటున్నాను అనమాట. అలాగే మిషన్ మీద మిర్రర్ వర్క్ అనేది వేస్తున్నాను కదండి, ఉండండి చూపిస్తాను. చూడండి, మిర్రర్ వర్క్ అనమాట. బ్యాక్ నెక్ కంప్లీట్ చేశాను.
ఇంకా హ్యాండ్స్ వేయాలి. అసలు బ్యూటిఫుల్గా ఉంది కదండి కలర్ కాంబినేషను. పింక్ కలర్ తీసుకోమన్నారనమాట. రెండు పింక్ కలర్ బ్లౌజెస్ తీసుకోమన్నారు. ఒకటేమో రెడ్ కలర్ తీసుకొని కట్ వర్క్ ఒకటిను, రెండేమో మిర్రర్ వర్క్ సేమ్ కలర్ కాంబినేషన్స్తో అంటే వేయమన్నారు. అంటే సేమ్ కలర్ అంటే నేను అంతకుముందు చెప్పాను కదా ఇన్స్టాలో పెట్టాను ఒక కలర్ కాంబినేషన్తో అని చెప్పేసి. సో అలా అయితే ఇంకా తీసుకొని వేయమన్నారనమాట. ఇంకా హ్యాండ్స్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేయాలి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు ఈ నేను వేసినటువంటి డిజైన్స్లో ఏదైనా కలర్ కాంబినేషన్ అలాగే డిజైన్స్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్కి అయితే మీరు పంపించవచ్చు. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్తో నేనైతే వర్క్ చేసి పంపిస్తానండి. ఒక 1 వీక్ టు 10 డేస్ పట్టుద్ది అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.